ఓం జయంతి మంగళకాళి భద్రకాళీ కపాలిని దుర్గాక్షమ శివాధాత్రి స్వాహ స్వధా నమోస్తుతే. స్వధర్మ ప్రేక్షకులకు శరన్నవరాత్రి శుభాకాంక్షలు. చాలామంది భక్తులు, శిష్యులు తమ ఫోన్ల ద్వారా సంప్రదించడం జరిగింది. గురువుగారు, ఈ శరన్నవరాత్రులకు మీ గోక్షేత్రంలో ఏదైనా చేస్తున్నారా అని. అయితే శ్రీనివాస కళ్యాణాన్ని నిర్వర్తించటానికి నేను ఇతర దేశానికి వెళ్ళటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అయినప్పటికీ ఇక్కడ మీ అందరి కోసము మన స్వధర్మ గోక్షేత్రంలో గోవుల యొక్క సన్నిధిలో ముప్పైవ తేదీ అష్టమి రోజున దుర్గాష్టమి అని కీర్తిస్తాం కదా, ఆ దుర్గాష్టమి రోజున navachandi పారాయణ సహిత సర్వసిద్ధి రుద్ర సహిత చండీ హోమాన్ని నిర్వర్తించడం జరుగుతూ ఉన్నది. దీనిలో పాల్గొనాలి అనుకునేటువంటి భక్తులు మీ గోత్రనామములు, అంటే కుటుంబంలో ఎవరైతే ఉంటారో ఆ కుటుంబ సభ్యుల యొక్క పేర్లు, గోత్రము రాసి మాకు పంపించండి. మరి గురువుగారు, మా గోత్రనామాలు ఈ చేయటానికి ఇవన్నిటికీ ఎంత అంటే రుసుము చెల్లించాలి అంటే, మీరందరికీ కూడా ఇక్కడ మీ గోత్రనామాలతో చక్కగా తొమ్మిది చండీ పారాయణాలు చేసి చండీ హోమము, రుద్రహోమము కూడా గోవుల యొక్క సన్నిధిలో గోక్షేత్రంలో జరుగుతుంది. గోక్షేత్రంలో గోవుల సన్నిధిలో ఒక్కసారి చండీ పారాయణం చేస్తే అది సహస్ర ఫలితము అన్నారు. ఒక్క chandi homam అనేటువంటిది మీకు సహస్ర చండీ ఫలితమును ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది మా గోక్షేత్రంలో గోవుల సన్నిధిలో చేయటం వల్ల. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని వదులుకోకండి. ఎవరైతే ఈ చండీ హోమంలో పాల్గొనాలి అనుకుంటున్నారో మీ గోత్రనామాలతో వారు కింద కనిపిస్తున్నటువంటి నెంబరుకు సంప్రదించండి. చాలామంది కోరుకోవటం వల్ల అతి తక్కువ రుసుము మాత్రమే పెట్టడం జరుగుతున్నది. తొమ్మిది చండీ పారాయణాలు మీ పేరుతో చేసి మీ పేరుతో chandi homam అనేటువంటిది, రుద్రహోమం అనేటువంటిది సర్వార్థ సిద్ధి కోసం చేయడం జరుగుతుంది.
ఇది చేసిన తరువాత మీ ఇంటికి ప్రసాదం కూడా పంపించడం జరుగుతుంది. మీ ఇంటికి చక్కగా అమ్మవారి యొక్క కుంకుమ, విభూతి, ప్రసాదం అనేటువంటిది, అమ్మవారి యొక్క రక్ష, కంకణం అనేటువంటిది మీ దగ్గరికి తప్పకుండా వస్తాయి. మీరు ఎన్ని ఏ పేర్లు అయితే చెప్పిస్తారో ఆ పేర్లకు కూడా ప్రసాదాన్ని కూడా పంపిస్తాము. వీటన్నింటికి కలిపి పోస్టేజ్ ఖర్చులతో కూడా కలుపుకొని పదకొండు వందల పదహారులు అంటే వెయ్యి నూట పదహారులు మాత్రమే పెట్టడం జరిగింది. వెయ్యి నూట పదహారులకు తొమ్మిది చండీ పారాయణాలు చేసి ఒక చండీ హోమము మీ గోత్రనామాలతో చేయడం అనేటువంటిది, అందులో గోక్షేత్రంలో చేయడం అనేటువంటిది, అది కేవలం మన స్వధర్మ సభ్యుల కోసం మాత్రమే. మంచి వేదం చదివినటువంటి, మంచి పాండిత్యం కలిగినటువంటి పండితులతో ఈ chandi homam అనేటువంటిది గోక్షేత్రంలో దుర్గాష్టమి రోజున నిర్వర్తించడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, పన్నెండు రాశుల వారు ఎవరెవరైతే ఉన్నారో ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మేషరాశి వారు, మీనరాశి వారు, అలాగే కుంభరాశి వారు, సింహరాశి వారు, తర్వాత వృశ్చిక రాశి వారు తప్పకుండా chandi homam చేయించుకోవడం అనేటువంటిది మంచిది వారికి. అలాగే మిగతా రాశుల వారు కూడా chandi homam అనేటువంటిది చేయించుకోవచ్చు. కాబట్టి ఎవరైతే చండీ హోమంలో పాల్గొనాలి, చేయించుకోవాలి గోత్రనామాలతో అన్న అనేటువంటి వారు ఉంటారో, ఈ chandi homam అనేటువంటిది మా స్వధర్మ ఛానల్లో కూడా ఆ రోజున మీకు ప్రత్యక్ష ప్రసారం కూడా చేయడం జరుగుతుంది. దుర్గాష్టమి రోజున మీరు అంటే ఏ ప్రాంతంలో ఉన్నా కూడా మన స్వధర్మ ఛానల్లో ఇది ప్రత్యక్ష ప్రసారం ద్వారా మీ అందరికీ కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి కింద కనిపిస్తున్న నెంబరుకు సంప్రదించి మీరు చండీ హోమంలో పాల్గొనవచ్చు. ప్రసాదం అనేటువంటిది మీ అడ్రస్కు తప్పకుండా వస్తుంది. కాబట్టి వెంటనే అందరూ కూడా పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. స్వధర్మ సభ్యులందరికీ ఇదే మా ఆహ్వానము. ఈ విశ్వావసునామ సంవత్సర శరన్నవరాత్రి navachandi సర్వార్థ సిద్ధి రుద్ర సహిత చండీ హోమ కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని మిగిస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ చండీ హోమంలో మీ పేర్లను మాత్రము ఇచ్చి గోత్రములనిచ్చి పాల్గొనేటువంటి అవకాశం. మీ అందరికీ కూడా ఆశీస్సులు. నా మార్గదర్శనంలో నా పరిపూర్ణంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ ఆశీర్వచనములు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.